అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Jaganmohan Reddy సొంత మేనత్త, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సొంత చెల్లి వైఎస్ విమలారెడ్డి గారు అటండి. ఈమె మొన్న జగన్ కోసం క్రైస్తవుల దగ్గర దొంగతనం చేస్తూ అడ్డంగా దొరికేసింది. ఏంటా దొంగతనం, మనకి ఎలాగ అడ్డంగా దొరికింది? ఈ విషయం మీకు చెప్పే ముందు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్లో అండి విజయమ్మ గారిని, బ్రదర్ అనిల్ని, షర్మిలమ్మని, ఈవిడ్ని క్రైస్తవుల దగ్గర పంపించి పాస్టర్లతో మీటింగులు పెట్టించి, ఇది క్రైస్తవులకి ఇప్పటివరకు బీజేపీ వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి, బీజేపీ క్రైస్తవుల్ని నాశనం చేసేస్తుంది, క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చిల మీద దాడులు చేపిస్తుంది, కాబట్టి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బీజేపీ నుంచి మిమ్మల్ని అందరినీ రక్షిస్తాం అని అందరినీ నమ్మించారండి. పాస్టర్లని, క్రైస్తవుల్ని ఎంతోమంది వీళ్ళు చెప్పిన మోసం మాటల్లో పడిపోయారు. పడిపోయాక జగన్ గెలిచిన తర్వాత నుంచి అదే బీజేపీతో కలిసి ఉన్నాడు ఆయన, అదే బీజేపీతో అక్రమ సంబంధం, అప్పటి నుంచి ఇప్పటి వరకు బీజేపీతోనే ఉన్నాడు ఆయన. అయితే ఇప్పుడు మళ్ళీ 2024 ఎలక్షన్కి మళ్ళీ అలాంటి కుట్రలకు తెరతీస్తున్నారండి. నా తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు దేవుడి ఫోటో పెట్టుకుని గుడి ముందో, చర్చి ముందో, మసీద్ ముందో అడుక్కునే బిచ్చగాడికి, అదే దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుక్కునే ఇలాంటి బిచ్చగాళ్ళకి ఏం తేడా ఉందండి? అది గతంలో కొంతమంది మోతుబరులు ఎక్కడైనా ఒక పేదోడి ఇంట్లో ఒక అందమైన ఆడపిల్ల కానీ లేకపోతే అందమైన భార్య కానీ అడుకుంటే ఈ మోతుబరులు కొంతమంది మహిళల్ని మీడియాటర్లుగా ఉపయోగించుకునేవారు. ఈ మహిళలు ఆ వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న కూతురు దగ్గరకు, భార్య దగ్గరికి వెళ్ళి, నువ్వు అంటే పడి చచ్చిపోతున్నాడు, నువ్వే రాత్రి కళ్ళకు వచ్చేస్తున్నావట, ఏ నీ గురించే మొత్తం మాడుతున్నాడని కేవలం ఆ లేడీకి మాత్రమే ఫీడింగ్ ఇచ్చేవారు. ఇచ్చి ఆవిడ మనసుని ఎరగొట్టి ఆవిడతోటి ఇతనికి అక్రమ సంబంధం కల్పేసేవారు. అలాంటి ఆడవాళ్ళు ఉండేవారండి గతంలో. ఇప్పుడు విమలారెడ్డి గారు మాట్లాడుతుంటే ఈ మాటలో నాకు సేమ్ అలాంటి ఆడవాళ్ళు గుర్తొచ్చారు నిజంగా. ఎందుకంటే క్రైస్తవులు అంటే ఒక రకమైన అమాయకులు వాళ్ళు. ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరైనా తిట్టినా మాట్లాడరు, ఎవరైనా కొట్టినా, ఎవరైనా ఆస్తులు కబ్జా చేసినా సరే దేవుడే చూసుకుంటాడు అనుకునే అంత అమాయకులు, అంత నిర్మలంగా ఉంటారు. కొంతమంది ఉన్నారు దొంగలు ఉన్నారు, వాళ్ళు కూడా పక్కన పెడదాం. అలాంటి నిర్మలంగా ఉండే అమాయకమైన క్రైస్తవుల దగ్గరికి ఇప్పుడు వెళ్ళి నిజంగా ఎలా ప్రమోట్ చేస్తున్నట్టండి ఎలక్షన్ని, రాజకీయాల్ని. మతిపోయింది నాకు ఈ వీడియో చూసి. ఒకసారి ఈ వీడియో ఆవిడ ఏం మాట్లాడిందో మీరు కూడా విందరిగాని రండి. నిజంగా మొత్తం ఫ్యామిలీలో చాలామంది ఇలాగా నీచమైన ప్రవర్తన కలిగి ఉన్నారండి వీళ్ళు. వీళ్ళ రాజకీయం కోసం, వీళ్ళ అధికారం కోసం దేవుణ్ణి కూడా అడ్డు పెట్టుకుంటున్నారు, దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నారు వీళ్ళు. ఇంత ఘోరం అండి. ఏమో ఇలాంటి మాటలు నమ్మేవాళ్ళు నిజంగా మరి అమాయకులు నమ్ముతారు కదండి క్రిస్టియన్స్. ఎటువంటి కుట్రల్లో తెలియని వాళ్ళు, ఎటువంటి రాజకీయాలు తెలియని వాళ్ళు, దేవుడే అంత అనుకునేవాళ్ళు ఆ దేవుడు చర్చుకో లేకపోతే ప్రార్థనకు వెళ్తే అక్కడ ఇలాంటి ఫీడింగ్ ఇస్తున్నారు. కొంతమంది ఏజెంట్లు ఉన్నారండి వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి, జగన్కి ఇక ఈవిడ ఒక ఏజెంటు, ఈవిడ ద్వారా కొంతమంది ఏజెంట్లు నియమించుకున్నారు. ఆ ఏజెంట్లు పాస్టర్లు ముసుగేసుకున్నారు.
చాలా జాగ్రత్తగా గమనించండి. పాస్టర్లు ఏమంటలే నేను, కానీ వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ వచ్చి ప్రార్థనలు పెట్టి ప్రార్థనల రూపంలో, బైబిల్ చెప్తున్న రూపంలో జగన్మోహన్ రెడ్డి మన క్రైస్తవుడు కాబట్టి ఓటేయండి అని అడుగుతున్నారు. అసలు ఏ పాస్టర్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన అన్యాయానికి, ఈ రాష్ట్రంలో దాదాపు 300 మంది దళితులు చచ్చిపోయారు. అందులో సగానికి పైగా క్రైస్తవులే. చనిపోయిన వాడికి ఏ వాడికి న్యాయం చేయకుండా చంపేసిన వాళ్ళని జగన్ వెనకాల తిరుగుతుంటే ఇంకా అలాంటి వాడిని క్రైస్తవుల మధ్య ఎక్కించాలని ట్రై చేస్తున్నాడంటే ఖచ్చితంగా ప్యాకేజ్ పార్టీలు కదండి. ఈవిడికి వస్తుంది, ఈవిడి నుంచి వాళ్ళకి వెళ్తుందని చెప్పి చాలా విశ్వసనీయ సమాచారాలు వచ్చాయి మాకు. అయితే ఈ పెద్దవాడు ఏమంటుందో ఒకసారి మనం విందామండి. విన్న తర్వాత మీకు దీని వెనుకున్న వాస్తవం ఏంటని తెలియజేస్తాను.
అంటే ఎలా ఉంటుందంటే దుప్పి నీటి వాగుల కోసం ఆశపడినట్లుగా మనం ఆశపడాలి.
బైబిల్ని అడ్డుపెట్టుకుని బైబిల్ వాక్యాల్ని మిళితం చేస్తూ రాజకీయాన్ని ఎలా ఎక్కిస్తుందో చూడండి పెద్దవాడి. నిజంగా ఒకవేళ నేను ఇందాక చెప్పాను ఒక ఎగ్జాంపుల్, మోతుబరుల దగ్గర అమాయకమైన ఆడవాళ్ళని తీసుకెళ్ళడానికి ఎలాంటి మాయ మాటలు అయితే చెప్తారో ఆ మాయ మాటలు చెప్పేవాళ్ళు కేవలం వెళ్ళి ఆ మహిళలకు మాత్రమే చెప్తారు. మామూలు ఇలా రోడ్డు మీద ఉండి అందరూ ఉండగా ఏమైనా నీకు నువ్వంటే పలానా ఆయనకి ఇష్టమట, పలానా ఆయన నిన్ను పెళ్లి చేసుకుంటాడంటే చెప్పరు. ఎందుకంటే అది అబద్ధం కాబట్టి అది అందరి మధ్య చెప్తే అందరూ అతనికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా అను, లేదా అతను ఈవిడ ఎందుకు పెళ్లి చేసుకుంటాడను ఖండిస్తారని డైరెక్ట్గా ఆవిడ దగ్గరికి వెళ్ళి చెవి దగ్గర కూర్చుని ఏమే ఇలాగట కదా బియ్యం సెరుగుతున్నట్టు లేదా పప్పు రుబ్బుతున్నట్టు యాక్ట్ చేస్తూ మొదలెట్టేవారు. సేమ్ ఈవిడ కూడా ఏం చేసిందంటే అండి, ఇప్పుడు నిజంగా ఒకవేళ క్రైస్తవులకి జగన్మోహన్ రెడ్డి మేలు చేసాడు అనుకోండి, ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు, లేదా వీళ్ళ ఛానల్ ఉంది కదా సాక్షిలో కూర్చొని చెప్పొచ్చు, ఇదిగో క్రైస్తవులకి జగన్ ఈ మేలు చేశాడు కాబట్టి మీరు అందరూ ఓటేయండి అని పబ్లిక్గా అడగొచ్చు. అలా ఎందుకు అడగట్లేదంటే జగన్ ఏం చేయలేదు కాబట్టి. అందుకని వెళ్ళి చిన్న చిన్న మీటింగులు పెట్టుకుంటారు కదండి క్రైస్తవులు, అమాయకమైన మహిళలు, వృద్ధులు వాళ్ళు కూర్చుని ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ చెవిలో చెప్తుంది, అమ్మ బాబోయ్ ఎంత ఘోరమైన రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా భ్రష్టు పట్టించేస్తున్నారండి.
ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడండి. మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ, ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి. అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు, కానీ నాకు తెలుసు ఆ అబ్బాయి సంగతి. ఆ అబ్బాయి భార్య ఇంకా మంచి ప్రార్థనా పరులు. ఆ అమ్మాయి కూడా మా అక్క కూతురే, మా పెద్దనాన్న మనోరాలు. ఆ పాప చిన్నప్పటి నుంచి భక్తి పరురాలుగానే పెరిగింది. మరి వాళ్ళిద్దరూ కలిసి రోజు ప్రార్థన చేస్తారండి. మరి రాజశేఖరన్న వదిన ఏ విధంగా ప్రొద్దున్నే ప్రార్థన చేసేవాళ్ళు అదే విధంగా భార్యాభర్తలు ఇద్దరు చేస్తారు. అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్. మరి ఇటువంటి
నిజంగా అంత హార్డ్ కోర్ క్రిస్టియన్స్ అమ్మా, నిజమే. నిజంగా బైబిల్ని, యేసుప్రభు బోధల్ని అంత పక్కగా పాటిస్తారా వాళ్ళు? ఇప్పుడు నేను చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుందండి, పాతకాలంలో మోతుబరుల కోసం రాయబారాలకి మీడియా యాక్టింగ్ చేయడానికి వచ్చే మహిళలు, ఇంట్లో గుట్టుగా సంసారం చేసుకుంటున్నా లేకపోతే అందమైన అమ్మాయిల్ని వాళ్ళకి తార్చడానికి మాటలు పెద్దయే, కానీ అంతకన్నా ఘోరమైన మాటలు వస్తున్నాయి మనసులోంచి నాకు వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే. చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీయటి మాటలు చెప్పి వాళ్ళ కాపురాలను వదిలేసి వీళ్ళకి తార్చేవాళ్ళు.
లేడీస్ చాలా టాలెంటెడ్ వాళ్ళు, వాళ్ళు గుర్తొస్తున్నారు నాకు. ఈవిడ నేనేమనలే, వాళ్ళు ఎందుకో గుర్తొచ్చారు నాకు. అయ్యా.